హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. అంతేకాకుండా నాకు కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇవాళైతే <clears throat> కొంచెం ఆరోగ్యం అయితే బాగాలేదు. ఎందుకంటే పది రోజుల ముందట నీకు మీకైతే చెప్పినా కదా, ఈఎన్టీ హాస్పిటల్కి పోతానా, అక్కడ గోళీలు వాడతాను ఒక పది రోజులుగా అని చెప్పినా కదా. అయితే ఆ పది రోజులుగా వాడుతున్నా, వాడినా మళ్ళా డాక్టర్ రమ్మంటే మళ్ళీ పోయినా, ఐదు రోజుల నుంచి వాడతానా, కానీ ఏం రిజల్ట్ లేదు. సైనస్ ఉందా అనుకున్నా, అది కూడా లేదట. మైగ్రేన్ ఏం లేదు, ఏమీ లేవు. ఐ ప్రాబ్లం ఉందని చెప్తే ఐ ప్రాబ్లం కపాస్ వెళ్తే అక్కడ ఐ ప్రాబ్లం అతను ఏం చేసిండో డాక్టరు ఈ ఈఎన్టీ దగ్గర పోమన్నాడు. ఈఎన్టీ దగ్గరికి పోతే ఇప్పుడు ఈఎన్టీ దగ్గర చూయించుకుంటే అక్కడ ఏం ప్రాబ్లం లేదు అని చెప్పి మళ్ళీ ఫిజియోథెరపీ దగ్గర పోమంటున్నాడు. ఏమో అర్థం కావట్లేదు. మొత్తానికి అయితే నొప్పి అయితే తగ్గుతలేదు. మరి లాస్ట్కి ఏమవుతుందో చూడాలి. ఇక అన్నీ ప్రాబ్లమ్స్ అయిపోయినాయి. అంటే మీరైతే చూసారు కదా, పాత వాళ్ళకైతే తెలిసింది నేను ఎన్ని కష్టాలు అనుభవించినా. అన్ని కష్టాల నుంచి వచ్చి ఇక పిల్లలైతే పెద్దగా అయ్యారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకునే అంత పెద్దోళ్ళు అయిపోయారు, స్కూల్కి పోతారు. ఇక ఇప్పుడైతే కొంచెం ఆరోగ్యంగా ఆనందంగా కొంచెం ఇంట్లో పని చేసుకుంటా, జాబ్ చేసుకుంటా, ఇంట్లో యూట్యూబ్లు చేసుకుంటా, ఇట్లా కొంచెం నా మనసులో ఉన్న బాధని చెప్పుకుంటా కాలం గడుపుదాం అనుకుంటే నాకైతే ఎప్పుడు కష్టాల్లోనే నాకైతే ఉండుడవుతుంది. ఒకటి కాకపోతే ఒకటి అవుతుంది. అయితే నేను కూడా ఈ మధ్య వీడియోస్ ఏం పెడతలేను కదా, నా కష్టాలు నష్టాలు ఎందుకు పెడతలేనంటే ఇక ప్రతి ఒక్కరు ప్రతిసారి నీకే ఉన్నాయా కష్టాలు, నువ్వు చెప్పుకుంటాను, నువ్వు మేమైతే చెప్పుకుంటలేము ఇంక అంతే, ఇక ఆ భూమి మీద ఉన్న వాళ్ళందరి కష్టాలే ఉంటాయని అట్లా అట్లా అన్నసరికి నాకు కూడా చేయబుద్ధి కాలే. అందుకే నేను టాపిక్ డైవర్ట్ చేసి కొన్ని రోజులైతే గ్యాప్ ఇచ్చేసిన. ఇవాళ కూడా నేనేం స్టోరీ చెప్పుదామని డిసైడ్ ఏం కాలేదు, కొంచెం హెల్త్ పరంగా బాగాలేదు కాబట్టి చెప్తాను. ఇక్కడైతే మీరు చూస్తారు కదా, ఈరోజు అయితే చికెను ఆలు, అంటే చికెన్ కొంచెం ఉండే కాబట్టి ఆలు వేసి ఇక చికెన్ ఆలు కర్రీ చేస్తాను. మంచిగా ఉంటుంది, ఇట్లా ట్రై చేయండి మీరు ఈసారి తెచ్చుకుంటే. ఒకవేళ చికెన్ కొంచెమే ఉంటే పావు కిలో అట్లా ఉంటుంది కదా, ఆ టైంలో ఇట్లా ఆలు వేసుకొని చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే గిట్లా ఆరోగ్యం అంటే మనము చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆరోగ్యం మంచిగా లేనప్పుడు, ఏమి చేయాలనిపించనప్పుడు, రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది చూడు, ఆ టైంలో తల్లిదండ్రులు మాత్రం బాగా గుర్తొస్తారు. ఎంతైనా ఇప్పుడు నేను ఇంత సప్ ఎవరికి ఎన్ని బాధలు, అందరికి బాధలు ఉంటాయి, భూమి మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకరోజు కాకపోతే ఒకరోజు బాధలు ఉంటాయి. కానీ ఒక నాలుగు మాటలు మాట్లాడడానికి, వినడానికైనా, చెప్పుకోవడానికి చెప్పుకోవడానికైనా ఒక మనిషి ఉంటే ఆ బాధ తగ్గుతుందని నా ఉద్దేశం. కొంతమంది చెప్పుకుంటే తగ్గుతుందా అంటారు. అవును, కొంతమందికి చెప్పుకుంటే తగ్గుతుంది, కొంతమంది చెప్పుకోకుండా మనసులో పెట్టుకుంటే తగ్గుతుంది. అంటే ఒంటరిగా ఉండడం ఇష్టం ఉంటుంది కొంతమందికి. నాకైతే ఒంటరిగా ఉండడం ఇష్టమే లేదు. ఎందుకంటే ఇక అందరినీ వదులుకొని ఒంటరిగానే బతుకుతాను కాబట్టి ఒంటరిగా ఉండడం అయితే నాకైతే ఇష్టం లేదు. ఇక్కడ మీరు చూస్తారు కదా, అన్ని మసాలాలు అయితే వేసుకున్నా. అయితే ఇక మరి హెల్త్ ఇష్యూస్ అంటే ఇక మెడలో కొంచెం అయితే గ్యాప్ వచ్చిందని ఒక సంవత్సరం కిందట చెప్పిండు డాక్టరు. ఇక అప్పటి నుంచి సిచ్యువేషన్ అయితే మంచిగా లేదు. ఎందుకంటే కుడి చేతితో ఏ పని చేసినా మెడలో నొప్పి లేవడం, ఈ రైట్ సైడ్ మొత్తం హెడ్ నుంచి షోల్డర్ వరకు నొప్పి లేవడం ఇట్లయితే జరిగేది. రోజు జరుగుతూనే ఉంటుంది ఆ ప్రాబ్లం అయితే రోజు ఉండేది. కానీ ఈ మధ్య మాత్రం ఎక్కువైపోయింది. అంటే పెయిన్ అయితే ఇక భరించలేనంత నొప్పి. ఎందుకంటే మాట్లాడలేని అంత నొప్పి అయిపోతుంది. ఎందుకంటే అంత నొప్పి లేస్తుంది. ఏదైనా ఎక్కువ నొప్పి లేచినప్పుడు మాత్రం అసలు మంచిగా అనిపించేది. ఇక నాకు ఈ రోజైతే అసలు యాక్టివ్గానే లేదు బాడీ. ఇక మాకు మాట్లాడడానికి నాకు ఫోన్ చేసేటోళ్ళు ఎవ్వరు లేరు. ఇక మా ఆయననే ఇక ఎక్కడ తీసుకుపోమంటే అక్కడ తీసుకుపోతాడు, కానీ మంచి డాక్టర్ దొరుకుతలేడు. అయితే ఇవాళ మీతోని ఒకటి షేర్ చేసుకుందాం అనుకుంటానా. ఇక్కడైతే చూస్తారు కదా, టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసుకోవాలి. ఏంటంటే ఫస్ట్ లెక్క కొంచెం సపోర్ట్ అయితే చేస్తలేరు. సరే, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు, ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు, అది కూడా నాకు తెలిసిందే. కొంతమంది నా స్టోరీ కనెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, ఈమె స్టోరీ చెప్తలేదని చెప్పి. ఏదేమైనా నేనైతే ఇక నా బాధలైతే షేర్ చేసుకుంటానా. అదే ఈరోజు ఏం చెప్దాం అనుకుంటానంటే, గయ్యాలి అత్త కన్నా డేంజరు నల్లికుట్ల అత్తలు ఉంటారు. అంటే గట్టిగా మాట్లాడరు, మనసులో ఏమున్నదనే విషయం వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు. గలాంటి అత్తలు కోడళ్ళు దొరికితే మాత్రం వాళ్ళ జీవితం మస్తు టార్చర్ అనుభవించాల్సిందే. అలాంటి అత్తలు కోడలు దొరికితే మరి ఆ కోడలు ఆ అత్తల్ని ఎట్లా మార్చుకోవాలి, ఆ అత్త మనసు ఎట్లా అంటే వాళ్ళ మనసును ఎట్లా మార్చాలా అనేది కొంచెం టిప్పు రూపంలో చెప్తా. అంటే జీవితానికి సంబంధించి టిప్పు రూపంలో చెప్పడం అనేది సాధ్యం కాదు, కానీ మన మంచితనంతో, మన సహనంతో, మన ఓపికతో అలాంటి గయ్యాలి అత్తలైన అంటే నల్లి గయ్యాలి అత్తలైనా మార్చుకోవడం ఈజీ, కానీ నల్లికుట్ల అత్తలు మార్చడం మస్తు ఇబ్బంది. కానీ గలాంటోళ్ళని కూడా మనము మన మంచితనంతో మార్చచ్చు. ఎగ్జాంపుల్ నేనే, ఎందుకంటే నేను అట్లాంటి సిచ్యువేషన్ నుంచే బయటకు వచ్చిన, అలాంటి సిచ్యువేషన్ వచ్చిన కాబట్టే మీకు చెప్తాను. అయితే ఈరోజైతే స్టోరీ వచ్చేసి చూస్తారు కదా, ఇక్కడ మొత్తం మనీ ప్లాంట్ అయితే పెట్టుకుంటాను. ఈరోజైతే ఏంటంటే ఒక గయ్యాలి అత్త, అంటే గయ్యాలి అత్త కన్నా ఇంకా డేంజర్, అంటే నల్లికుట్ల అత్త. అంటే ఏం బడబడ మాట్లాడేది, మనసులో ఏమున్న విషయము ఎవరికి తెలియదు, అంటే కట్టుకున్న భర్తకు కూడా తెలియదు ఆమె ఎలాంటిది అనేది. గలాంటి అత్త కోడలుగా మనం బడిగెడితే మరి ఆ అత్త ఎట్లా మార్చుకోవాలి, ఆ అత్త గుణాన్ని మనము మెప్పు మెప్పు పొందాలంటే, ఆ అత్త మనం చెప్పినట్టు వినాలంటే ఏం చేయాలన్నది ఈ వీడియోలో ఎంతవరకు అవుతుందో అంతవరకు చెప్తా. మిగతా అది రేపటి వీడియోలో అయితే చెప్పడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే కొంచెం లెంత్ ఎక్కువైతుంది అంటారు. అయితే కొత్తగా అయితే నేను ఒక స్టోరీ రూపంలో చెప్తా. అయితే అందరి ఆడవాళ్ళకు అత్త అంటే అత్త పొజిషన్కి వచ్చేసరికి మా కొడుకును ఇలాంటి కోడలికి ఇవ్వాలి, గింత కట్నం తీసుకురావాలి, ఇలాంటి కోడలు సూట్ అవుతుంది అని అయితే ప్రతి ఒక్కరూ ఆశ ఆశ అయితే పడతారు. గట్లనే ఈమె కూడా అంటే ఈ అత్త కూడా ఆశపడింది. కానీ మనం అనుకున్నది ఒకటైతే తాను దలిచింది ఒకటైతే దైవం దలిచింది ఒకటి అంటారు కదా. ఓ గట్ల అత్త బాగా కోరికలు అయితే పెట్టుకున్నది, అచ్చే కోడల మీద గిట్లుండాలి, నా కొడుకు గిట్ల దొరకాలి అని చెప్పి పెట్టుకున్నది. కానీ ఏది జరగానో గదే జరుగుతుంది కదా. అయితే ఆ కొడుకు ఏం చేసిండు, ఆమె అతనికి నచ్చిన అమ్మాయినైతే ఇష్టపడి పెళ్ళి చేసుకొని వచ్చిండు. ఆ పెళ్ళి చేసుకునే సిచ్యువేషన్ కూడా ప్రాబ్లం వల్ల చేసుకోవాల్సి వచ్చింది. అమ్మ మీద నమ్మకంతో, నాన్న మీద నమ్మకంతో ఎట్లయినా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు అన్న ఉద్దేశంతో అయితే పెళ్ళి చేసుకొని అయితే ఇంటికి వచ్చిండు. చూపించిండు, అమ్మ ఇట్లా అయింది అని చెప్పుకున్నాడు. చెప్పుకున్నతోనే ఇక అమ్మ కొడుకు మీద ప్రేమతోని కాదనక తండ్రి అయితే మంచి పని చేసినవురా, నువ్వు కూడా అన్నదమ్ములు లెక్క కట్నం తీసుకుంటావేమో అనుకున్నా కానీ నువ్వు కట్నం తీసుకోకుండా ఒక అమ్మాయికి మంచిగా జీవితం ఇచ్చినావని చెప్పి నాన్న అయితే అప్రిషియేట్ చేసిండు. ఇక తల్లి అయితే ఇక తన కొడుకు కోసం కొడుకు ఇష్టాన్ని ఎందుకు కాదనాలని చెప్పి మా తల్లి అయితే ఒప్పుకున్నది, నవ్వింది, మంచిగానే ఆశీర్వదించింది, అంత బాగానే ఉన్నది. కానీ మనసులో మాత్రం ఒక బాధ అయితే ఉండే. ఎందుకంటే ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులలో ఇద్దరు కొడుకులు మంచిగా అమ్మనాలు చూసిన అబ్బా అమ్మాయినే చేసుకున్నారు, ఉమ్మడిగానే కలిసి ఉంటారు అత్తమామలతోని. కానీ ఈ చిన్న అమ్మాయిని, ఈ చిన్న కోడలు చూసేసరికి ఇక అత్తకైతే కొంచెం కోపం అయితే వస్తుంది కదా, నా కొడుకును బుట్టలు వేసుకున్నావు, నా కొడుకు ఎంతో కట్నం వచ్చేది, నిన్ను చేసుకున్నాడు, ఏ మాయ పెట్టినావో ఏ మంత్రం చేసినావో నా కొడుకు గిట్లా మారిండు అన్న ఆలోచన అయితే ప్రతి ఒక్క తల్లికి ఉంటుంది. ఎందుకంటే తల్లి ప్రేమ అది. అయితే ఆ తల్లి బాగా ప్రేమిస్తుంది అందరినీ, అంటే కొడుకులు ముగ్గురు కొడుకులను కూడా ఒకే రకంగా చూస్తుంది. కాబట్టి ఆ అమ్మ క్యారెక్టర్ ఏందనేది ఎవరికి తెలియదు. అంటే అలా అని చెప్పి చెడ్డదని కూడా కాదు, కొడుకుల మీద ప్రేమ, కొడుకులకు ఇలాంటి కోడలు రావాలన్న ప్రేమ. అట్లయితే జరిగిపోతుంది. ఇద్దరు కోడళ్ళతోని కలిసి అయితే ఉంటారు. వాళ్ళు ముగ్గురు కోడలు ఒక దగ్గరనే ఉంటారు, ఒకటే ఇంట్లో ఉంటారు. కొత్త కోడలు అయితే ఇక కొత్త కోడలు అనాథ, ఎవ్వరు లేరు, ఇష్టపడి పెళ్ళి చేసుకున్నాడు అని చెప్పి కొడుకు ఓకే చేసింది కాబట్టి అట్లయితే ఇంట్లోకి వచ్చేసారు. అయితే ఇక తర్వాత ఏమైంది, ఇద్దరు కోడళ్ళు అయితే మంచిగా కలిసిమెలిసి ఉండేటోళ్ళు పెళ్ళి కాకముందు. ఇక ఆ చిన్న కోడలు వచ్చిన తర్వాత ఏం చేసారంటే అత్త అంటే కోడళ్ళు ఏం చెప్పకుండా కొడుకులతో చెప్పించారు. అమ్మ పెద్ద కొడుకు వచ్చి చెప్తాండు, అమ్మ ఇప్పుడు తమ్మునికైతే పెళ్ళైంది కాబట్టి ఇద్దరు తమ్ముళ్ళకు సరిపోతుంది, మేమైతే వెళ్ళిపోతాం, మాకు పిల్లలు ఉన్నారు, ఇల్లు కూడా సరి ఇల్లు కూడా సరిపోతలేదు, మేము వేరే కాపురం పెడతాం అమ్మ అని చెప్తే సరే బిడ్డ అని చెప్పి పంపించేస్తుంది. ఆ తర్వాత వీళ్ళు పోయిన తర్వాత రెండో కోడలు ఏం చేస్తుంది, కొడుకుకు చెప్పేస్తుంది, అంటే భర్తకు చెప్పేస్తుంది.
ఏమండి, మీ పెద్దన్నయ్య పెద్ద వదిన వెళ్ళిపోయినరు, ఇక మనం కూడా వెళ్ళిపోదాము, ఈ టైంలోనే దొరుకుతుంది మనకి ఇలాంటి ఛాన్స్, మళ్ళా వేరు చే వేరు కావడం అంటే కష్టం, మీ చిన్న మరి అంటే మరదలు మీ తమ్ముడు ఉండడం కొంచెం ఇబ్బంది కదా, మనం కూడా వెళ్ళిపోదాం, వాళ్ళు కూడా ఫ్రీగా ఉంటారు, కొత్తగా పెళ్ళయింది కదా అని చెప్పి తీసుకొని అయితే వెళ్ళిపోతారు. వాళ్ళు కూడా వేరే కాపురం పెడతారు. ఇక ఈ కోడలు ఈ అత్త పాపం ఉంటారు. ఈ కొత్త కోడలుకు ఇంట్లో కొంచెం బాధలు ఉన్నా కూడా, అంటే అత్త అంటే సరిగా మాట్లాడకపోయినా కూడా అత్తతో మంచిగా కల కలిసి ఉందామని చెప్పి ఉంటూనే ఉంటుంది, అలాగే ఉంటుంది మంచిగానే. ఎంత చేసినా కూడా అత్త మనసు అయితే మార్చ మార్చలేనంత పరిస్థితి, ఎందుకంటే ఇష్టం లేని కోడలు కాబట్టి. అయితే ఈ విధంగా జరుగుతూ ఉండేది. ఇక వాళ్ళ అత్త ఏం చేసింది, ఏ అమ్మాయి నువ్వు ఇట్లా పొద్దున్న లేటుగా లేవద్దు, నాకు పొద్దున షుగర్ ఉంటుంది కాబట్టి నేను పొద్దున్నే నేను టిఫిన్ తింటా, మీ ఇద్దరు యారాళ్ళు అయితే నాకు చేసి పెట్టేటోళ్ళు, నువ్వు కూడా గట్నే చేయాలి, నువ్వు నా కొడుకును బుట్టలు వేసుకున్నట్టు నన్ను వేసుకుంటావు అనుకుంటానా కావచ్చు, నేనైతే గట్ల కాదు, నాకు ఇష్టం లేకున్నా కూడా నా కొడుకు కోసం నా కొడుకు ముఖం చూసి నిన్ను ఒప్పుకున్నా, నువ్వు నా ఇద్దరు కోడలు ఎట్లా చూసుకున్నారో అట్లా చూసుకోవాలి, పొద్దున్న లేవాలి, నాకు షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది, అన్ని గోళీలు వేసుకునేది ఉన్నది, నువ్వు మంచిగా అన్నం పెట్టాలి నాకు, నన్ను కాలు కింద అండకుండా చూడాలి అని చెప్పి వార్నింగ్ లెక్క చెప్తుంది. సరే అత్తమ్మ నువ్వేం చెప్తే మీరు ఏది చెప్తే అది చేస్తా అత్తమ్మ అని చెప్తుంది. సరే అని పొద్దున్నుంచి పనులు చేస్తుంది, పాపం అన్నీ చేస్తుంది. కొడుకు రాగానే, అయ్యో కోడలా మధ్యాహ్నం టైం అయింది ఇంకా అన్నం తినవా, కొడుకు వచ్చిండు కొడుకు పెట్టి నువ్వు కూడా తిను అని చెప్పి మంచిగా కొడుకు రాగానే మాటలన్నీ మార్చేస్తుంది. ఇక గట్ల చూసినా గా మాటలు విన్నా ఈ కోడలైతే బాగా షాక్ అవుతుంది. ఇక మరి మీ అమ్మ గిట్లాంటిదని చెప్పి ఇట్లా మాట మార్చిందని చెప్పి అలా భర్తతో చెప్తుందా చెప్పదా ఏందన్న విషయం రేపటి వీడియోలో చెప్తా. ఉంటా మరి, నమస్తే.